ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉంటే జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు, కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు మంత్రులుగా కొనసాగుతున్నారు. బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్ గారు మంత్రిగా కొనసాగుతున్నారు. మిగతా మంత్రి పదవులన్నీ కూడా తెలుగుదేశం దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ ఇంకొక స్థానం ఖాళీగా ఉన్నది. ఆ ఒక్క స్థానం ఎవరితో భర్తీ చేస్తారనేటువంటి అంశం తెర మీదకి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత ఆ స్థానం ఆయనకి ఇవ్వబడుతుంది అనేటువంటిది ఒక మాట వినపడింది. దాన్ని నిర్ధారిస్తూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఒక నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికై కూడా దాదాపు చాలా రోజులైంది. కానీ దాని మీద ఇప్పుడు ఎటువంటి చర్చ కానీ ఎటువంటి ఆలోచన కానీ లేదు. అది ఎందుకు లేదో వాళ్ళ యొక్క అంతర్గత విషయం. అయినప్పటికీ ఒకవేళ లేట్ అయినా కూడా ఆ పదవి నాగబాబుకే దక్కుతుంది అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో అది ఒక ప్రశ్నార్థకంగా మనం చూడాలి. ఎందుకు ఈ మాట అనాల్సింది వస్తుందంటే, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి వియ్యంకుడు బాలకృష్ణ గారు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య 2 రోజుల క్రితం ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటనకు వెళ్ళినప్పుడు పార్టీ అభిమానులు, కార్యకర్తలందరూ కూడా ప్లకార్డ్స్ పట్టుకొని బాలకృష్ణ మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి నినాదాలు చేయడం జరిగింది. ఆ నినాదాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క బాలకృష్ణ గారు ఎక్కడే కానీ వాళ్ళని వారించడం కానీ వద్దని కానీ చెప్పలేదు. ఆయన మౌనం పాటిస్తూ ఉండడం జరిగింది. అంటే ఇది చూసినప్పుడు బాలకృష్ణ కూడా ఆయనకి ఏమైనా మంత్రి పదవి కావాలని కోరుకుంటున్నాడా అనేది కూడా మనం ఆలోచించాల్సింది ఉంటుంది. అయితే ఇప్పుడు ఇటువైపు నాగబాబు గారికి మాట ఇచ్చిండ్రు, అటువైపు బాలకృష్ణ ఒక కొత్త అంశాన్ని తెర మీదకి తెచ్చిండ్రు. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలి? ఒకరికి ఇచ్చే ఒకరు ఊరుకుంటారా? మామూలుగా అయితే కూటమి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ స్థాయిలో సర్దుబాటు చేసుకుంటారు. కానీ ఇది ఎందుకు ఇంత వివాదంగా, ఎందుకు ఇంత చర్చనీయాంశం అయింది అంటే, ఈ మధ్య కాలంలో అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు, దానికి సమాధానంగా చిరంజీవి గారు లేఖ విడుదల చేయడం, దాని మీద ఇరుపక్షాల నుంచి సామాజిక పరంగా, ఫ్యాన్స్ పరంగా పెద్ద మాటల యుద్ధమే జరగడం, చివరకు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం స్థాయిలో దాన్ని సర్దుబాటు చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అయినప్పటికీ కూడా అడపాదడపా ఆ మాటలు వినపడుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి? ఒకరికి ఇచ్చే ఒకరు కోరుకుంటారా? లేదు ఇద్దరికి కాదని ఏరే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది, ఆల్రెడీ నాగబాబు గారికి మాట ఇచ్చిండ్రు అనేది కూడా మనం చూడాలి. లేదు ఇంకొక వైపు ఏమి వినపడుతుంది, ఇది ఖచ్చితంగా దీని వెనుకల తెలుగుదేశమే ఉంది, చంద్రబాబు నాయుడు లోకేషే ఉన్నారు, నాగబాబు గారికి ఇవ్వకూడదు కాబట్టి నాగబాబు గారికి ఇవ్వకుండా ఉండాలంటే ఇటువైపు బాలకృష్ణ కూడా ఒక డిమాండ్ని తీసుకురావాలి. అలాంటప్పుడు ఏ ఇద్దరికి కూడా లేకుండా చేసేటువంటి ఒక ప్రయత్నమే అనేది కూడా ఒక వాదన వినపడుతుంది. అసలు వీళ్ళిద్దరికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వాలి? ఒకవేళ ఇస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? వీళ్ళ యొక్క వ్యవహారము, వీళ్ళ యొక్క నోటి స్వభావం, అంటే వీళ్ళు మాట్లాడే తీరు, వీటన్నింటినీ బేరేజ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళిద్దరు కూడా మంత్రివర్గంలో ఉన్నది మంచిది కాదు అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్టు మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ఇద్దరు వ్యవహార శైలి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇంకా మరీ బాలకృష్ణ అయితే ఏం మాట్లాడతారో తెలియదు. అలాంటి వ్యక్తి ఒక బాధ్యత గల మంత్రి పదవి తీసుకొని అక్కడ సభ్యులు అడిగే ప్రశ్నలకు బయట సమాజంలో ప్రజలకు ఓపికగా సమాధానం చెప్పేటువంటి అవకాశం ఉంటుందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పచ్చు. ఇటువైపు నాగబాబు గారి పరిస్థితి కూడా అంతే, కొంచెం అటు ఇటుగా, అంటే ఉన్నంతలో కొంచెం మేర బాలకృష్ణతో పోల్చుకుంటే. కాబట్టి ఇలా ఇద్దరి సభ్యుల యొక్క ప్రవర్తన కూడా మంత్రిలోకి తీసుకునేటువంటి స్వభావం అయితే మామూలుగా అయితే లేదు. కాకపోతే రాజకీయంగా ఆలోచించినప్పుడు నాగబాబు గారికి ఇస్తున్నామనేటువంటి మాట ఇచ్చింది. కానీ ఇప్పుడు బాలకృష్ణ వైపు నుంచి డిమాండ్ వస్తుంది కాబట్టి ఎలా అర్థం చేసుకోవాలనో ఎవరికి ఇస్తారో చూడాలి. లేదు ఇద్దరికి ఇవ్వకుండా కూడా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది అని మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే సర్దుబాటు చేసుకోవచ్చు బాలకృష్ణకు. సరే, ఈ చిరంజీవి ఎపిసోడ్ జరిగిన తర్వాత బయటికి కనపడకపోయినా చాలా వరకు కూడా మొన్న జరిగినటువంటి సంఘటనలో బాలకృష్ణదే తప్పు అనే విధంగా చివరకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ కూడా పవన్ కళ్యాణ్ గారిని సర్దుబాటు చేసే విధంగా సంప్రదింపులు జరిపినావి అనే మాట మనకు వాళ్ళ వైపు, వాళ్ళ సంబంధించిన మీడియా వైపు నుంచి కూడా వినపడుతుంది. ఏదేమైనా చూద్దాం, మంత్రి పదవి ఎవరికి ఇస్తారు, లేదు ఖచ్చితంగా ఈ అంశాన్ని తెర మీదకి ఉద్దేశపూర్వకంగా తెచ్చి నాగబాబు గారికి కూడా ఇవ్వకూడదు అనేటువంటిది ఏమన్నా ఆ కోణంలో ఆలోచించినారనేది మనకు కొద్ది రోజుల్లో తెలిసిపోద్ది. లేదు పూర్తిగా మంత్రి వర్గ పునర్వ్యవస్థీకరణ చేసి కొత్తోళ్ళు పాతోళ్ళు అందరినీ కలిపి వేరే వాళ్ళని అందరినీ ఒక కొత్త క్యాబినెట్ కూర్పు చేసేటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా చూద్దాం.